జై జగన్నాథ్. భారతదేశం యొక్క అన్ని సనాతన ధర్మ అభిమానులకు, ప్రపంచం యొక్క అన్ని భక్తులకు నా గౌరవపూర్వక నమస్కారాలు. ఏది భవిష్యత్ మాలికగా ఉంది, అది ఒడియా భాషలో వ్రాయబడింది. శ్రీకృష్ణుడు వృందావనంలో జన్మించినప్పుడు మథురలో కూడా జన్మించారు. అప్పుడు హిందీ మరియు సంస్కృత భాషలలో పరిమిత భాగవతం రచన చేయబడింది. ఒడిశాలో జగన్నాథ క్షేత్రంలో ప్రభువు యొక్క పంచసఖా అవతారాలు వచ్చాయి మరియు అన్ని భవిష్యత్ మాలికలు ఒడియా భాషలో రాయబడ్డాయి. ఇంకా ఈ విషయాలు భారతదేశం మరియు ప్రపంచం యొక్క భక్తులకు తెలియదు. కానీ గత ఎపిసోడ్లో మేము చెప్పాము, మహాపురుషుడు మాలికలో ఇది రాసి ఉన్నారు, ఐదు వేలు సంవత్సరాల తరువాత కల్కి దేవుని లీల ప్రకాశం అవుతుంది. మరోసారి మహాపురుషుడు శిశు ఆనంద్ తన భవిష్యత్ మాలికలో ఈ విషయం గురించి రాశారు.
କହିଲେ, ବାରଙ୍ଗ ବୋଲଇ ଶୁଣିମା ଗୋସାଇଁ, କୁହ ଭବିଷ୍ୟ ବିଚାର, କେତେବେଳେ କଳ୍କି ସ୍ୱରୂପ ହୋଇବେ ଶୁଣାଇ ମୁଖ ତୁମର।
అంటే మహాపురుష శిశు అనంతదాసుడు తన భక్తుడైన బారం నుండి అడిగారు, గురుదేవా, ప్రభువు కల్కి యొక్క అవతారం భూమిపై ఎప్పుడు సంభవిస్తుంది అని. దానికి వ్రాయబడింది,
ଶିଶୁ ବୋଲନ୍ତି ଶୁଣିମା ବାରଙ୍ଗ, କଳଙ୍କି ସ୍ୱରୂପ ହେବେ, ଯୁଗ ସନ୍ଧି ପାଞ୍ଚ ସହସ୍ର ବରଷ ଯେବେ ଜୀବ ଭୋଗ ହୋଇ।
శిశు అనంత తన శిష్యుడికి ఇలా అన్నారు, చూడు, యుగ సంధి అనగా యుగాల మధ్యాహ్నం సమయం ఉంటుంది, అప్పుడు కలియుగం ముగిసిపోతుంది. యుగ సంధ్య ముగిసినప్పుడు యుగ సంధి పంచసహస్ర వర్షాలు అనగా కలియుగానికి ఐదు వేలు సంవత్సరాలు పూర్తి అయ్యాక ఆ సమయంలో ప్రభు కల్కి అవతారం ధరిస్తారు.
ଯେସନ ଯେସନ ଏକ ନିଶି ପାହିଲେ ପ୍ରଭାତ, ଯୁଗ ସନ୍ଧି ଏହା ଜାଣ, ଏମନ୍ତ ସମୟେ କଳଙ୍କି ସ୍ୱରୂପ ହେବେ ପରା ପ୍ରଭୁ ନାରାୟଣ।
అది అలాగే రాత్రి ముగిసిపోయిన తరువాత ఉదయం వస్తుంది. అలాగే కలియుగం ముగిసి ఐదు వేలు సంవత్సరాల తరువాత ప్రభు కల్కి అవతారం తీసుకుంటారు. మరియు ఇప్పుడు మన మాలిక ప్రకారం ఐదు వేల నూట ఇరవై రెండవ సంవత్సరం నడుస్తుంది. కలియుగం ముగిసింది. మరియు అన్ని భక్తులకు నా మనవి ఇదే, మీరు మాలిక వాణిని అర్థం చేసుకోవాలి. కలియుగం యొక్క లక్షణాలు ఇప్పుడు ప్రపంచంలో కనిపిస్తున్నాయి మరియు పాపాల భారంతో భూమి అస్థిరమైంది. నేడు భారతదేశంలో, ప్రపంచంలో మహమ్మారి వ్యాపించింది మరియు ఏడు మహమ్మారులు ప్రపంచాన్ని ఆక్రమించబోతున్నాయి. ఇది కూడా భవిష్యత్ మాలికలో రాయబడింది. మరియు దీని ఉపశమనం కోసం అన్ని భక్తులు దేవుని సమర్పణలో చేరాలి.
అన్ని భక్తులు దేవుని సమర్పణలో చేరిన తరువాత ధర్మ స్థాపన ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ కరోనా వ్యాధి భారతదేశంలో జరిగింది. ఇతర దేశాల కంటే అంతగా వ్యాపించలేదు, ఎందుకంటే ఇది జగన్నాథ దేశం మరియు కృష్ణజీ దేశం, రామదేశం, ద్వారకాధీశ్ దేశం, బద్రీనాథ్ దేశం, మహాదేవ దేశం, ఇది దేవతల దేశం. ఈ దేశంలో దాని ప్రభావం తక్కువ లేదు. భక్తులకు వారికి ఏమీ సమస్య లేదు, ఎందుకంటే మన మాలికలో ఇది రాయబడింది. వారు ధర్మ సత్యంలో ఉంటారు, శాఖాహారులు ఉంటారు, వారికి రాబోయే మహమ్మారి ఏర్పడదు. కాబట్టి కలియుగం ముగింపు గురించి నేడు చేసిన విమర్శనలు తర్వాత ఎపిసోడ్లో మన మాలికలో దాని గురించి ఏమి రాసినట్టు చర్చిస్తాము. అప్పటి వరకు జై జగన్నాథ్, జై జగన్నాథ్.